హాయ్ అండి, welcome back to my channel. మార్కెట్కి వెళ్ళగానే నిగనిగలాడే గోంగూర అయితే కనిపించింది. ఇంకేముంది, గోంగూర తీసుకొచ్చి గోంగూర ఎండు రొయ్యలు అయితే వండేసాను. ఫస్ట్ అయితే గోంగూర వలిచి నీట్గా కడిగేసుకొని ఇందులోనే గోంగూరతో పాటు పచ్చిమిర్చి కూడా వేసి లైట్గా బాయిల్ చేసుకోవాలి. అది బాయిల్ అయిన తర్వాత టమాటా అలాగే ఎర్రగడ్డలు కొంచెం పసుపు వేసి కొంచెం సేపు బాయిల్ అవ్వనివ్వాలి. అది బాయిల్ అయ్యేలోపు మనకు కావాల్సిన ఎండు రొయ్యలు అయితే తీసుకునేసి నానబెట్టి పక్కన పెట్టాలి. ఇంతలోకి మన గోంగూర అయితే ఉడికిపోయింది. ఇందులోంచి వాటర్ అయితే ఏవైతే ఉన్నాయో వాటిని సపరేట్ చేసేసుకొని మన రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసి బాగా మెదుపుకోవాలి. ఇది బాగా మెదుపుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఎండు రొయ్యలను కడిగి ఇందులో వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా తీసి పక్కన పెట్టేసి ఈ ఆయిల్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే ఆవాలు వేసి ఆవాలు వేగిన తర్వాత ఎర్రగడ్డలు కూడా వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము మెదిపి పక్కన పెట్టుకున్న గోంగూరను అయితే ఇందులో వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇది కలిపేసుకున్న తర్వాత ఇంక మన ఎండు రొయ్యలు వేసేస్తే అంతే, మన గోంగూర ఎండు రొయ్యలు అయితే రెడీ. అంతే ఈ వీడియో. Bye bye.